Shri Varahidevi జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడలేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చూపబడును. Phone number nine zero four three six three seven five one two.
ఈ రోజున ధనుసు రాశి జాతకులు ఒక షాక్ కి గురి అయ్యే వార్త అనేది వినబోతున్నారు. ఏం జరగబోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. భగవంతుని ఆశీస్సులు మీపై ఎప్పుడూ ఉంటాయండి. మీకు దైవ భక్తి అధికంగా ఉంటుంది. ఈ రోజు ఒక స్త్రీ వల్ల ఎన్నో అద్భుతాలు చూడబోతున్నారు. ఎన్నో శుభవార్తలు వినబోతున్నారు. కష్టాల నుంచి విముక్తి లభిస్తుంది. మరి ఆ స్త్రీ ఎవరో తెలిస్తే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. ఇంట్లో సకల సంపదలు కూడా కలుగుతాయి. అప్పుల బాధ నుంచి కూడా పూర్తిగా విముక్తి కల్పిస్తుంది ఆ స్త్రీ. ఊహించని ధన లాభం వారి వల్ల కలగబోతుంది. అంతేకాకుండా మీపై ఎక్కువగా నరదృష్టి పడే అవకాశం ఉంటుంది. మీరు ఎంత సంపాదిస్తున్నారు, ఏం తింటున్నారు, ఏం చేస్తున్నారు ఇత్యాది విషయాలు ఎవరితో చెప్పొద్దు. ఇందువల్ల మీపై కుళ్ళు కుతంత్రాలు ఉంటాయి. ఈ రోజుల్లో ఒకరు బాగుపడితే ఇంకొకరు చూడలేరు. మిమ్మల్ని ఎప్పుడూ కిందకి తొక్కాలని కొంతమంది చూస్తున్నారు. వారు ఎవరో మీకు బాగా తెలుసు. ఒకవేళ మీకు నరదృష్టి తగిలితే బద్ధకంగా ఉండడం ఒకవేళ మీకు నరదృష్టి తగిలితే బద్ధకంగా ఉండడం, ఏ పని చేయకపోవడం, మనసు చిరాకుగా అనిపించడం, ఏకాగ్రత లేకపోవడం, చిన్న చిన్న అనారోగ్య సమస్యలు రావడం ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. ఈ రోజున ఎర్ర నీళ్లతో లేదా ఉప్పు నీటితో దిష్టి తీయించుకోండి. నరదృష్టి పూర్తిగా తొలగిపోతుంది. మీపై ఉన్న చెడు ప్రభావం తొలగిపోతుంది. ఈ రాశి వారికి ఎప్పుడు ఏదో ఒక సమస్య ఉంటుంది. అలాంటప్పుడు ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని జపించండి. ఇందువల్ల వచ్చే ఆపద అక్కడితో ఆగిపోతుంది. శివుని ఆశీస్సులు మీపై ఎప్పుడూ ఎక్కువగానే ఉంటాయి. ఈ రోజున ఒక సమస్య దూరం జరుగుతుంది. మీకు ఇది బాగా కలిసి వస్తుంది. ఈ రోజున వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు కాలం కలిసి వస్తుంది. ఏ చిన్న అవకాశమైనా ఉపయోగించుకోండి. మరి ఆ స్త్రీ ఎవరంటే సాక్షాత్తు లక్ష్మీదేవి మీ ఇంట్లో తిరుగుతూ ఉంటుంది. ఈ రోజు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. చెత్త చెదారం ఎక్కువ కాకూడదు. లక్ష్మీదేవి ఇంట్లోకి ఇలా ఉంటే రాదు. ఇంటిని శుభ్రం చేసుకోండి. ఈ రోజు లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉంటుంది. అఖండ అదృష్టం మీ వెంటే ఉంటుంది. ఈ రోజున వచ్చే ఏ అవకాశాన్ని కూడా అస్సలు వదులుకోవద్దు. లక్ష్మీదేవి అనుకూలత కలుగుతుంది. మిమ్మల్ని వెతుక్కుంటూ దూరమైన వారు తిరిగి వస్తారు.
ఎవరు ఏమన్నా ఈ ఫీలింగ్ చాలా బాగుంటుంది. మీ పని మీరు చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. కాలం ఎప్పుడూ అనుకూలంగా మారుతుంది. మంచికి మంచే జరుగుతుంది. మీలో నిజాయితీ ఉంటే ఖచ్చితంగా భగవంతుడు తోడుగా ఉంటాడు. రెండు శుభవార్తలు కూడా వినబోతున్నారు. బాధపడవద్దు. ఇప్పటి నుంచి మంచి రోజులు వస్తాయి. ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్త. అనవసర ఖర్చులు తగ్గించుకోండి. ప్రయాణం కూడా తగ్గించుకోండి. ఏ పని చేసినా ఏకాగ్రతతో చేయండి. మంచి పనులు వాయిదా వేయొద్దు. మీకే నష్టం జరగదు.